పరా కాలనీలో ఒక అంగన్వాడీ పెడితే అక్కడ ఏదైతే యూటిలైజ్ అక్కడ, ఎందుకంటే కొంచెం అంతా మైనారిటీ ఏరియా అదంతా కూడా, అక్కడ వాళ్ళకు పెడితే వాళ్ళందరూ కూడా యూజ్ చేసుకుంటారు కదా, ఏదైతే బెనిఫిట్స్ వస్తాయో.
ఒక ప్రపోజల్ పంపించండి మేడం.
ఓకే.
ఒక సెంటర్ పెట్టాలి అంటే అక్కడ మనకి బెనిఫిషరీస్ ఉండాలి, పాపులేషన్ థౌసండ్ పాపులేషన్ ఉండాలి ఆ ఏరియా.
ఆ, ఉన్నారు ఉన్నారు మేడం, ఎక్కువనే ఉంటారు ఇంకా థౌజండ్.
మీరు ఒక ప్రపోజల్ పెడితే మేము మా వైపు నుండి సర్వే చేయిస్తాము.
ఓకే.
ఆ, అంత మీట్ అయితే మనకు ఒక సెంటర్ అంటే ప్రపోజల్స్ పైకి పంపిస్తాం.
ఆ,
ఒకవేళ దానికి నీడ్ ఉంది, సెంటర్ ప్రపోజ్ చేయాలి ఇవ్వాలి అనుకుంటే పైనుండి మనకి అప్రూవల్ వస్తుంది.
ఆ. ఓకే మేడం, ఇంకొకటి నేను ఏమంటున్నా, ఇప్పుడు మన పూసల బస్తీలో మినీ అంగన్వాడీ పెట్టారు కదా, అదే అక్కడికి షిఫ్ట్ చేసేస్తే అయిపోతుందేమో.
ఆ, ఆ, దగ్గర ఉంటే పంపించవచ్చు మేడం. ఇక్కడ బెనిఫిషరీస్ వా- వాళ్ళు ఆ, వాళ్ళు వెళ్తాను అంటే మనం రిజిస్టర్ చేయొచ్చు అక్కడ.
ఆ, డిస్టెన్స్ అవైలబుల్. అంటే ఇప్పుడు ఈ బస్తీ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
ఆ పరానగర్ సైదాబాద్ కి దగ్గరలో ఉందా సెంటర్ కి, పరా ఆ, పూసల బస్తీకి దగ్గరగా ఉందో చూసుకుని ఆ, వాళ్ళు వెళ్తాను అంటే సర్వీసెస్ ఇక్కడ నుండి కానీ అక్కడ నుండి కానీ తీసుకోవటానికి ఉంటుంది.
ఆ, ఓకే మేడం, కాకపోతే ఒక ప్రపోజల్ అయితే పెట్టండి మేడం. ఆల్రెడీ మీకు కమ్యూనిటీ హాల్ ఉంది అక్కడ.
ఆ, మీరే మీరే ఒక ప్రపోజల్ పంపించాలి మేడం.
పంపిస్తాను, నేను పంపిస్తాను.
మీరు పంపించండి. ఆ, నేను ఒకసారి మళ్ళీ ప్రొసీజర్స్ ప్రకారం వెరిఫై చేసుకుంటాము.
ఓకే,
నీడ్ ఉంది అనుకుంటే ఆ ప్రపోజల్స్ పైకి పంపించేస్తాము.
షూర్ మేడం, షూర్.
ఆ, ఓకే.
నేను లొకేషన్తో సహా మీకు అంతా కమ్యూనిటీ హాలు అది అంతా ఒకసారి మీకు పంపిస్తాను నేను.
ఆ, ఒకటి మీ లెటర్ హెడ్ మీదే పంపించండి.
Okay madam, thank.
okay.